Welcome to B two news కు స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు వార్తలులోని ముఖ్యాంశాలు.
మన కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నుంచి, మన గాజుల రామారం వన్ ట్వంటీ ఫైవ్ డివిజన్ నుంచి, మన బీజేపీలో నుంచి, టీఆర్ఎస్లో నుంచి నర్సింగ్ అన్న ఆధ్వర్యంలో, హనుమంత్ రెడ్డి అన్న సమక్షంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ చే వచ్చిన పన్నెండు రోజులు, పది ఇరవై రోజుల్లో చేపడుతున్న పనులు చూసుకొని ఈరోజు పార్టీలో భారీ ఎత్తున చేరడం జరుగుతుంది. కావున ఇది గుర్తించి మనము నెక్స్ట్ వచ్చేది మనకు ఈ ఐదారు నెలల్లో, నాలుగైదు నెలల్లో ఎంపీ ఎలక్షన్ వస్తుంది కాబట్టి అప్పుడు మనము.
మిత్రులు సంజీవ్ రెడ్డి స్వామి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నటువంటి నరసింహరావు గారు, వారి మిత్రులందరికీ కూడా కుత్బుల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ, వారందరూ కూడా మరి సంజీవ్ రెడ్డి గారు చెప్పినట్టు రేవంత్ రెడ్డి గారు వచ్చిన వెంటనే అవినీతి.
మరికొన్ని అప్డేట్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.